ఎందరో శిష్యులుండి కాని సిద్ధులతో సమముఖ శిష్యుడు ఎక్కడను తన రాడయ్యే కదా జగదీశ్వరి వచ్చు లోపల సిద్ధులు మరొకసారి పరికించదా నాయనా సిద్ధ నీ సంశయమేమి నాయన పరశివయోగం అనగా సామాన్యం అనుకుంటివా సర్వకాల సర్వ వ్యవస్థలందు సద్గురు సేవ గాని తెలియరాదు అయ్యది గ్రహించవలనన్న నీయ మనిష గరిష్టాత్ముండై మెలంగవలను అది ఎటులనుగా సద్గురుని సేవ చేయుట సామాన్యమంటూ సేవ చేయుట సామాన్యమంటూ ముండే ఇందా భిక్షణ నెప్పాలి ఐదు బాండ వంట చేయాలి నిది మందికి పంచు పెట్టాలి పదవనేకి భాగా నివ్వాలి సామాన్య మంటోలేదు చేర్వ చేజుత సామాన్య మంటోలే నిజ గురుని పూర్జచ చేజుట సామాన్య మంటోలే నాయనా సిద్ధ మూడ ఇన్లనగా ఎడనాడి ఇంగళనాడి సుషుమ్మ అని అర్థము భిక్షమెత్తుడనగా బ్రహ్మ విష్ణు విశ్ మహావిశ్వరులను కనుకునుట ఐదు భాండవులనగా పంచభూతములనియు తొమ్మిది మంది అనగా నవరంధ్రములనియు పదోవాడనగా ఎరుక ఈ ఎరుకచే పంచభూతములను ఆత్మలో ఒకటి చేసి నవరంధ్రములను మూసి వంట చేయటనగా జపించుట అని అర్థము నాయన నాయన సిద్ధ గదినుగాక

పట్టపగలనగా సూర్య ప్రకాశములో చిక్కు చీకటి అనగా ప్రాణాయామని చీకటలో అనగా పరచుట చచ్చినవాడనగా మన జీవాత్మను ప్రాణాయామం చే భ్రాంతిని విడసి భగవంతుని ఎందు లీనమగుట వాడనగా జీవాత్మను పరమాత్మలో లీనమ చేసి మోక్షము సాధించుట అని అర్థము నాయన యన సిద్ధ కాక తల్లి లేని పిల్లను పెంచాలి తండ్రి లేని వాణిత్ చెయ్యాలి కులము పుత్రం లేని వాణితో కోరి పుష్టి కట్టించ చూడాలని సామాన్య బోయించే పేరు సామాన్య పూజ సామాన్యమో ఆయనా తల్లి లేని పిల్ల అనగా విష్ణువు మాయలో చేరిన మన జీవాత్మ తండ్రి లేని వాడనగా హరిశబ్దకములు ఖండించినవాడు కులము గోత్రము అనగా కాలయముడు ఆ కాలయమును చెంతకు మన జీవాత్మను చేరనివక పరమాత్మయందు లీనమ చేసి మోక్షం కోరటియే తాలి కట్టుట అందరు నాయన నాయన సిద్ధ అదీనుగాక ఆరు చక్రముల బండి కట్టాలి ఎనిమిది కళ్యము చేసి పట్టాలి మిద గుర్రము కళ్ళను బట్టి పద గుర్రము తోడు పండళి సామాన్య మంటోయి పద్గురుని చేమ చేయుత సామాన్య మంటోయి నిజగురుని పూజ చేయుత సామాన్య మంటోయి నాయనా ఆరు చక్రమల బండి అనగా ఆధార స్వాదిష్ట మణికోరక అనహత నిశుద్దా ఆజ్ఞాయములనబడు ఆరు చక్రములు గల ఈ బండికి ఎనిమిది అనగా ఎనిమిది మదంబులు చదువు యవ్వనము రూపము కులము ధనము మదము యశస్సు తపస్సు అని ఎనిమిది కళ్యమ్ములను తొమ్మిదవ గుర్రం అనగా జ్ఞానము ఈ జ్ఞానమిచ్చే ఎనిమిది కల్యమ్ములను లాగిపట్టి పదవ గుర్రం అనగా ఎరుక ఈ చే ఈ బండిని తోలుచుండవలేను నాయనా నాయన సిద్ధ అది గాక ఊరు కుది ఊరు తిరుగుతుండాలి పట్టి తేవాలి చేతి తెచ్చిన తున్నిదెలను సాధువులకు తిని తిండు చూడాలి సమాజం అంటూ సేవ చేయుట సామాన్యం అంటూ నిజ గురుని పూజ చేయుట సామాన్యం అంటూ ఆయన సిద్ధ పూర్పు దీవులు అనగా పక్ష సాల్మి కుచ కౌంచ పుష్కర జంబు అని దీవులు తుమ్మిదలనగా జలధి భేరి గంట వేణు భ్రమర వృదంగ అను తుదలను సాధువులనగా బ్రహ్మ రుద్ర విష్ణు వినాయకుడు జీవుడు అను సాధువులను తినిపించుటనగా పరమాత్మని వెయ్యి నూరు సారులు జపించుట అని అర్థము నాయన అదీనుగాక

నాయన దాసాలు దాసులు అనగా మంచి గురువుల చంపు చేరి మనలో గల కామ క్రోధాది కల్మశంబులను బాసి వారు బోధించు సాంఖ్యయోగ యోగ భక్తి మార్గముని వినుచు మహానందము పొందిటి ధరలో ఢంక అని అందురు నాయన ఇట్టి పరశివయోగమున సాధన చేయలేక శనకసనందనాది ఋషులు సతమతలైన అది ఎట్టిదైనా सिंधोन त उन मनसू सब

ఆహా ఈ సిద్ధుడు మహాసుజ్ఞాని నేను తలయించిన ఈశ్వరి విచిత్రం ఎట్లుండున్న కదా ఆయన సిద్ధ జగదీశ్వరి రానున్నది ఆమె మనసు శాంతించి విధిగా కర్పూర హారతులు సిద్ధం నాయన అమ్మా జగదీశ్వరి తిరుసోభవ తల్లి కూర్చుండుము పూర్ణ చంద్రుని బోలు మోమునేడు వెలుగు చూడటి నీ ముఖంబమిటులా వాడీ పిల మధ్య ముడా అమ్మా జగీశ్వరీ పూర్ణ నా చంద్రబోలి ముఖది ఏ జమ్మో కళాహీనమొట కారణం ఏమి తల్లి ఆ చింత నీకేలా తల్లి ఈ అజ్ఞానులను సుజ్ఞానులుగా చేతి కొరకయ్యే కదా తల్లి నేను అవతరించినది అమ్మా మోదముతో

సాధించలేడమ్మా అటుల నేను బోధించలేదమ్మా నీ ఆజ్ఞ లేనిది నేను బోధించలేదమ్మా ఇంకొ తత్వజ్ఞాను గురించి చెప్పలేదు తల్లి అమ్మా జగదీశ్వరి ఈ సిద్ధులు గుణగుణంబులు పరిశీలించి వెళ్ళిపోయి నాకు సంజకు వేళ వచ్చినది మరలా పోయి బా రావివారం సీన్ నుంచి పన్నెండవ నెంబర్